బ్లౌజ్ ప్యాటర్న్ లోనే ఇలా మనకి ఈ విధంగా వర్క్ అనేది ఉంటుందండి. ఇందులో మీకు బీడ్స్ డిజైన్ ఉంటుంది, సీక్వెన్ వర్క్ ఉంటుంది. టోటల్ గా మనకి లుక్ వైజ్ చూసుకున్నట్లయితే వీనెక్ ప్యాటర్న్ లో వస్తుంది. మరి లుక్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. హెవీగా హ్యాండ్ వర్క్ తోటి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఫ్రంట్ లో ఏంటంటే మనకి వీనెక్ వచ్చేస్తుంది. మరి కలెక్షన్ వైజ్ అయితే చూస్తూ ఉన్నారు, సిల్క్ లో వచ్చేసింది ఫ్యాబ్రిక్ పరంగా చూసుకున్నట్లయితే. అండ్ ఇది కూడా మనకి రౌండ్ నెక్కే వచ్చేసింది. టోటల్ గా వర్క్ ఏమో మనకి ఈ విధంగా ఉంటుంది. మరి చూస్తున్నారు కదా, మన బ్యాక్ సైడ్ కూడా నెక్ అనేది మనకి డీప్ నెక్ అనే వచ్చేసింది. మరి చూడండి. నమస్కారం అండి. మరి మన రాజరచనలు అయితే ఇప్పటి వరకు చూసిన కలెక్షన్స్ లో ఇవాళ చూడబోయే కలెక్షన్స్ అయితే చాలా స్పెషల్ వీడియో అని చెప్పుకోవచ్చు. ఎందుకో తెలుసా, ఇవాళ నేను మీకైతే గమనించారు, నేనైతే lehenga సెక్షన్ లో ఉన్నాను. కానీ అంతకంటే ముందు క్రాప్ టాప్ కలెక్షన్స్ అండి. క్రాప్ టాప్ కలెక్షన్స్ కూడా మీకు ఈ వీడియోలో కొన్ని ఒక ఫోర్ టు ఫైవ్ శాంపిల్స్ చూపిస్తాను. మరి మీరేం చేయాలి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయాల్సిందే. ఎందుకో తెలుసా, మరి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే ఎలా, మరి ఆర్డర్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు ఈజీగా, కానీ కలెక్షన్ చూడాలనుకుంటే ఇలాంటి వీడియోస్ అనేది మీకు యూస్ఫుల్ అవుతుంది. ఒకవేళ మీకు ఇలా డిజైనర్గా కనిపించే క్రాప్ టాప్ కలెక్షన్స్లో మనకి ఈజీగా కూడా మనకి క్యారీ చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. అండ్ లుకింగ్గా చూసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మన దగ్గర ఓన్లీ వెయ్యి రూపాయల నుండి స్టార్టింగ్ ఉంటుందండి. మరి డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి త్వరగా కాల్ చేసి ఇలాంటి కలెక్షన్స్ కనుక మీరు సింగిల్లో ఆర్డర్ పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే అవైలబుల్ ఉందో లేదో తెలుసుకోండి. అండ్ కలర్ ఆప్షన్స్ అయితే మనకి ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ పరంగా కూడా నేను ఇలా మీకు లిఫ్ట్ చేస్తే మీకు ఐడియా ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకో చెప్పనా, ఇలా మనకి ఈజీగా క్యారింగ్ చేసుకోవడంలో అండ్ అదే విధంగా మనకి వేర్ చేసినా కూడా చాలా కంఫర్టబుల్గా ఫీలింగ్ అనిపించాలి అనుకున్నట్లయితే, అండ్ మీ నియర్ వైజ్లో కనుక మీరు ఎక్కడైనా క్రాప్ టాప్ కలెక్షన్స్ చూసేసి అక్కడ మీకు ప్రైస్ పరంగా హెవీగా కనిపి అనిపించినట్లయితే ఇక్కడ మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్కే క్రాప్ టాప్లోను కలర్ వైజ్ అలాగే డిజైన్ వైజ్ ఆప్షన్స్ అనేది ఉంటుంది. మరి ప్రాపర్గానైతే ఇదైతే మనకి ఒకటే కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఓన్లీ బ్లౌజ్ ప్యాటర్న్లోనే ఇలా మనకి ఈ విధంగా వర్క్ అనేది ఉంటుందండి. ఇందులో మీకు బీడ్స్ డిజైన్ ఉంటుంది, సీక్వెన్ వర్క్ ఉంటుంది. టోటల్గా మనకి లుక్ వైజ్ చూసుకున్నట్లయితే వీనెక్ ప్యాటర్న్లో వస్తుంది. మరి లుక్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను. సో ఇది కూడా చూడండి. ఇదేమో మనకి కలర్ ఏంటంటే వైట్ లోనే వచ్చింది, కాకపోతే అందులో మనకి మల్టీ కలర్ అక్కడక్కడ కనిపిస్తుంది, మీరు గమనించండి. సో ఇదేంటంటే మనకి ఇలా మనకి పర్ల్స్ డిజైన్ వచ్చేసింది, మొత్తం కూడా రౌండ్ నెక్ వచ్చేసింది ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా. అండ్ ఇందులో ఏంటంటే మనకి దుపట్టా తోటి అండ్ ఇక్కడ మనకి హిప్ బెల్ట్ కూడా వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, మొత్తం ఒకటే కలర్ ఆప్షన్స్ లో వచ్చేసింది, కానీ చాలా లైట్ వెయిట్ లో ఉంది. మరి మిగతా కలెక్షన్స్ కూడా చూసుకున్నట్లయితే ఇక్కడనైతే నేను సిక్స్ లేదా ఫైవ్ కలెక్షన్స్ అనేది చూపిస్తున్నాను. మరి చూడండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా మీకు నచ్చే కలెక్షన్స్ కలెక్షన్స్ ఏనండి. మెయిన్ విషయం చెప్పాలనుకున్నట్లయితే మరి ఇక్కడ కలర్ పరంగాను, డిజైన్ పరంగాను, అలాగే క్వాలిటీ పరంగాను, ఫినిషింగ్లో కూడా చాలా వరకు మనకి మంచి ఫినిషింగే వస్తుంది. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే దొరుకుతుంది. మరి మీకు కనుక ఇంట్రెస్టెడ్ ఉంటే ఖచ్చితంగా కాల్ చేసేసి ఇక్కడ మీకు బిజినెస్ కోసమైనా తీసుకోవచ్చు, లేదా సింగిల్ అయినా తీసుకోవచ్చు అండి. సో చూస్తున్నారు కదా, ఇది కూడా చూడండి, ఇదైతే మనకి సౌత్ ఇండియాలో తీసుకోవాల్సింది. ఎందుకో చెప్పనా, ఇది మనకి పట్టు సిల్క్లో వచ్చేసింది ఫ్యాబ్రిక్ పరంగా చూసుకున్నట్లయితే. అండ్ ఇది కూడా మనకి రౌండ్ నెక్కే వచ్చేసింది. టోటల్గా వర్క్ ఏమో మనకి ఈ విధంగా ఉంటుంది. మరి చూస్తున్నారు కదా, మన బ్యాక్ సైడ్ కూడా నెక్ అనేది మనకి డీప్ నెక్ అనే వచ్చేసింది. మరి చూడండి, కానీ కలర్ అయితే చాలా బాగుందండి. మరి ఇందులో రిమైనింగ్ కలర్ చూడాలనుకున్నట్లయితే కాంటాక్ట్ చేయాల్సిందే. ఇంకొక కలర్ కూడా చూపిస్తాను. సో ఇది కూడా చూడండి, చూస్తున్నారు కదా, ఇంతకు ముందు చూపించిన కలెక్షన్స్కి ఇప్పుడు చూసే కలెక్షన్స్ మీకేమన్నా మ్యాచింగ్ అనిపిస్తుందా? కాదు కదా. అంతేనండి, ఇక్కడ రాజరచనాలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ మీ బిజినెస్ సంబంధించిన వాటికి ఇక్కడ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మరి ఇక్కడనైతే ఇది ఇది కూడా మనకి చాలా సింపుల్గా వచ్చింది. ఓన్లీ ఇక్కడ మనకి హెవీగా హ్యాండ్ వర్క్ తోటి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఫ్రంట్లో ఏంటంటే మనకి వీనెక్ వచ్చేస్తుంది. మరి కలెక్షన్ వైజ్ అయితే చూస్తూ ఉన్నారు. మరి మీకు ఇంట్రెస్టెడ్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసి ఇలాంటి వీడియోస్ అనేది మీరు డైలీ ద్వారా కూడా మీరు చూసుకోవచ్చు. డే ఇక్కడ మీకు ఇది చూడండి, ఇది మనకి ఫ్యాబ్రిక్ కూడా మనకి ఏంటంటే కొంచెం డిఫరెంట్ వచ్చింది, షైనీ కూడా ఉంటుంది. ఓన్లీ బ్లౌజ్ ప్యాటర్న్లో ఓన్లీ వర్క్ అనేది వచ్చేసింది. మరి ఇక్కడ కలెక్షన్స్ అయితే మీకైతే చూపిస్తున్నాను. మరి మీరు ఇంట్రెస్టెడా ఆర్డర్ పర్చేస్ చేసుకోవడంలో, మరి వెంటనే కాల్ చేసేసి బల్క్ ఆర్డర్ తీసుకోండి, లేదా లైవ్ విజిట్ అయినా చేయండి. Thank you.